జేఎల్ కావాలా? గురుకుల ఉద్యోగాలపై బ్రోకర్ల బేరాలు. ఒక్కో పోస్టుకు 30 లక్షల డిమాండ్. డెమో మార్కులు వేయిస్తామని ఆశలు. 1:2 జాబితాలోని అభ్యర్థులే టార్గెట్. ఆందోళన బాటలో అభ్యర్థులు. ఇటీవల ప్రజాభవన్ ఎదుట ధర్నా, సెక్రటేరియట్ ముట్టడికి సన్నాహాలు. ట్రిబ్ వ్యవహారంపై అనుమానాలు. కటాఫ్ మార్కులు ప్రకటించని ట్రిబ్, ఎంపికైన అభ్యర్థుల మార్కులు వెల్లడించకపోవడంపై ఆందోళన. ఆర్టీఐ కింద కోరిన స్పందన కరువు. ట్రిబ్ వ్యవహారమే ఆరోపణకు ఊతం. ట్రిబ్ వ్యవహరిస్తున్న తీరు అనేక అనుమానాలను తావిస్తున్నది. టీజీటీ, పీజీటీ, పీడీ తదితర పోస్టుల విషయంలో సర్టిఫికెట్ వెరిఫికేషన్ పూర్తయిన మరుసటి రోజే ఆయా పోస్టులకు ఎంపికైన 1:1 అభ్యర్థుల జాబితాను ట్రిప్ ప్రకటించింది. కానీ జేఎల్, డిఎల్ పోస్టులకు సంబంధించి జాబితాను సర్టిఫికెట్ వెరిఫికేషన్ డెమోలను తీసుకున్న దాదాపు వారం 10 రోజుల అనంతరం ప్రకటించింది. ఈ జాప్యంలో పోస్టుల భర్తీలో గోల్మాల్ జరిగిందనే ప్రచారానికి ఊతమిస్తున్నది. ఇది నమస్తే తెలంగాణలో రాసినటువంటి న్యూస్. ఇది ఉద్యోగాల భర్తీ వ్యవహారంలో బ్రోకర్లు చెలరేగిపోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ అంగట్లో అమ్మకానికి పెడుతున్నారు. గురుకులాల్లో జూనియర్ లెక్చరర్ పోస్టులకు ఇప్పిస్తామని పలువురు బ్రోకర్ల అభ్యర్థులను నిలువు దోపిడీ చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక్కో పోస్టుకు 30 లక్షల వరకు బేరాసారాలు నడుస్తున్నాయని అభ్యర్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల పలువురు అభ్యర్థులు ఏకంగా ప్రజాభవన్ ఎదుట ఆందోళనకు దిగడం పరిస్థితి తీవ్రత సూచిస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో junior lecturer, degree lecturer, physical director, librarian కలిపి మొత్తం 2876 పోస్టుల భర్తీకి Telangana residential education institute recruitment board చర్యలు చేపట్టింది. ఈ మల్టీజోనల్ పోస్టులకు రాత పరీక్షతో పాటు డెమో నిర్వహించింది. డెమోకు 25 మార్కులు కేటాయించడంతో కొందరు బ్రోకర్లు అక్రమాలకు తెరతీశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. 1:2 జాబితాలో ఉన్న అభ్యర్థులతో బేరాసారాలు దిగారని బాహాటంగా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా రాత పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులను గుర్తించి వారితో బేరాసారాలు నడిపి 10 లక్షల నుంచి 30 లక్షల వరకు వసూలు చేసినట్టు పరీక్ష రాసిన వారు ఆరోపిస్తున్నారు. భారీ మొత్తంలో డబ్బులు ముట్టజెప్పిన వారికి డెమో మార్కులు అధికంగా వేయించి తుది జాబితాలో ఎంపికయ్యేలా చేస్తామంటూ ఆశ చూపుతున్నారని వారు అంటున్నారు. డెమో మార్కుల కేటాయింపులో అక్రమాల వల్లే రాత పరీక్షకు మంచి మార్కులు వచ్చిన వారికి కూడా తుది జాబితాలో చోటు దక్కలేదని పలువురు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాత పరీక్షకు హాజరైన పలువురు అభ్యర్థులకు ప్రజాభవన్ వద్ద నిరసనకు దిగడం గమనార్హం. దీనిపై ప్రజాభవన్ ప్రజావాణిలో ఇప్పటికే 4 సార్లు ఫిర్యాదు చేశామని, అయినా ప్రభుత్వం నుంచి స్పందన లేదని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజావాణిలో మొదటిసారి దరఖాస్తును అందజేసినప్పుడు అక్నాలెడ్జ్మెంట్తో పాటు దరఖాస్తును స్వీకరించినట్టు మొబైల్ నెంబర్ మెసేజ్ వచ్చిందని, కానీ ఆ తర్వాత దరఖాస్తు అందజేస్తే అటువంటి మెసేజ్లు కూడా రావట్లేదని చెప్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి జేఎల్డిఎల్ పోస్టుల భర్తీపై పూర్తిస్థాయి విచారణ జరిపించాలని, డెమోలను మరోసారి నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇక జేఎల్ డిఎల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేసిన సందర్భంలోనే సబ్జెక్టు వారీగా మల్టీ జోన్ స్థాయిలో ఉన్న ఖాళీలు, జనరల్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా రిజర్వేషన్లు, స్పోర్ట్స్, ఎక్స్ సర్వీస్మెన్ తదితర కోటా కింద కేటాయించిన పోస్టుల వివరాలని ట్రిప్ స్పష్టంగా పేర్కొన్నది. అయితే దానిని అమలు చేసిందో లేదో తెలియని పరిస్థితి నెలకొన్నది. మరోవైపు జేఎల్ డిఎల్ పోస్టులకు సంబంధించి ఇప్పటి వరకు థియరీ మార్కులను కూడా ప్రకటించలేదు. రాత పరీక్షకు సంబంధించిన తుదికీని మాత్రమే విడుదల చేసింది. రిజర్వేషన్ల ప్రకారం కట్ ఆఫ్ మార్కులు, డెమో మార్కుల జాబితా ఊసేలేదు. నేరుగా పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు 1:1 జాబితాను ప్రకటించింది. అది సదరు అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లకు మాత్రమే వెల్లడించింది. దీంతో గురుకుల అభ్యర్థుల్లో అనుమానాలు తలెత్తుతున్నాయి. యాక్చువల్లీ సాధారణంగా డెమో నిర్వహించినప్పుడు సదరు అభ్యర్థులకు చాక్ పీస్, బ్లాక్ బోర్డును ఏర్పాటు చేయాల్సి ఉండగా ట్రిప్ అందుకు విరుద్ధంగా వ్యవహరించిందని చెబుతున్నారు. సబ్జెక్టుల వారీగా అభ్యర్థులు ఎంచుకున్న టాపిక్తో పాటు ట్రిప్ సైతం ఆయా సబ్జెక్టులకు సంబంధించిన ఒక టాపిక్ను ఇచ్చి అభ్యర్థి టీచింగ్ నైపుణ్యం, విషయ పరిజ్ఞానం తదితర అంశాలను పరిశీలించి మార్కులు వేస్తుంది. కానీ జేఎల్డిఎల్ పోస్టులకు సంబంధించిన డెమోలు పూర్తిగా మౌఖికంగా నిర్వహించడం గమనార్హం. అభ్యర్థులకు చాక్పీసు, బోర్డు ఇవ్వలేదని, కేవలం సబ్జెక్టులకు సంబంధించిన మౌఖిక అంశాలు అడిగారని, అది కూడా 2 నిమిషాల మించి సమయం ఇవ్వలేదని 1:2 జాబితాలోని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. నోటిఫికేషన్ ప్రకారం పోస్టులకు సంబంధించి అన్ని అర్హతలు ఉన్న మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ తదితర పోస్టులకు బ్యాక్లాగ్ భర్తీ చేయాలని నిరుద్యోగి దీక్ష.